హాయ్ అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గులాబ్ జామ్ అండి. గులాబ్ జామ్ ఏ విధంగా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు షుగరు, వాటర్, పిండి ఉంటే సరిపోతుందండి. ముందుగా మనం గులాబ్ జామ్ పిండిని ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి, కొంచెం వాటర్ పోసి బాగా మెత్తగా కలుపుకోవాలి. వీడియోలో నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయితేనే సరిపోతాయండి ఆ పిండికి. తర్వాత మనం పూరీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ అండి గులాబ్ జామ్. చా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. గులాబ్ జామ్ అంటే చాలామందికి కూడా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గులాబ్ జామ్ చాలా తక్కువ టైంలోనే తొందరగా చేసేసుకోవచ్చు. పిండిని బాగా మనం ముందు మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలుగా అదిగోండి అలా చేపెడితే స్మూత్గా ఉండేటట్టు అలా కలుపుకోవాలి, మరి అణుగ్గా చేసుకోకూడదు. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టుకోవాలి పిండి మొత్తం ఈ విధంగా. ఫైనల్గా ముద్దలన్నీ తయారు చేసేసుకున్నానండి. తర్వాత బాండలి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యే తలకే పక్కన ఇంకో స్టవ్ మీద ఇంకో గిన్నెలో వాటర్ పోసి పెట్టుకోవాలండి. షుగరు దానికి సరిపడినంత చక్కెర తీసుకోవాలి వాటర్లోకి. వాటర్ కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. బాగా వాటరు చక్కెర బాగా తెల్లాలి, తెల్లనివ్వాలి. తర్వాత ఈ గులాబ్ జాముని మనం ఆయిల్లో వేసి బాగా కాల్చిన తర్వాత ఆ వాటర్లో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా easy and simple gulab jam చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. గులాబ్ జామ్ మీలో ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందనే పెడుతున్నానండి. ఎవరికన్నా నచ్చితే ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఫైనల్గా ఈ విధంగా దోరగా బాగా కాలనివ్వాలి, లేదంటే లోపల పిండి పిండిగా ఉంటుందండి. కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా కాలనివ్వాలి. తర్వాత మనం పక్కన వాటర్ చక్కెర నీళ్లు పెట్టినాం కదండి, అవి బాగా హీట్ అయిన తర్వాత ఇవి తీసి ఆ వాటర్లో వేసుకోవాలి. ఫైనల్గా ఇంతేనండి, గులాబ్ జామ్ తయారైపోయింది. ఇంతేనండి. ఈ విధంగా మీకు తప్పకుండా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇంతేనండి. ఆ వాటర్లో ఉంటే ఒక టెన్ మినిట్స్ బాగా పీల్ చేసుకుంటుంది. కొంచెం ఇలా పెద్దవిగా వచ్చేస్తాయి గులాబ్ జాములు. తర్వాత ఇంకా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనండి. Thank you thank you for watching. Please subscribe చేసుకోండి.